తెలంగాణలో అభివృద్ధి చేసిన సర్పంచులకు బిల్లులు రాక ఒకప్పటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పటి కాంగ్రెస్ పార్టీ నానా అవస్థలు పెడుతుంది. కరీంనగర్ జిల్లా లక్ష్మీదేవి పల్లి గ్రామంలో అభివృద్ధి బిల్లుల పనులు ఏళ్ల తరబడి నిలిచిపోవడంతో మనస్తాపానికి గురైన మాజీ సర్పంచ్ భర్త గడ్డి మందు గుళికలు మింగి ఆత్మహత్య యత్నం చేశారు. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం లక్ష్మీదేవిపల్లి మాజీ సర్పంచ్ తాళ్ల విజయ లక్ష్మి తన పదవీ కాలంలో అప్పులు చేసి గ్రామంలో డ్రైనేజీలు, సీసీ రోడ్లు నిర్మించారు. వాటికి సంబంధించిన 11 లక్షల బిల్లులు ప్రభుత్వానికి సమర్పించి 3.5 ఏళ్లై గడిచిన మంజూరు చేయడం లేదు. అప్పులిచ్చిన వారు అడుగుతుండడంతో గతంలో 10 గుంటల వ్యవసాయ భూమితో పాటు మెడలోని బంగారాన్ని కుదువ పెట్టి విజయలక్ష్మి కొందరికి చెల్లించారు. మిగతా అప్పుల వడ్డీలు పెరిగాయి. అప్పులిచ్చిన వాళ్ళు అడుగుతుండడంతో అప్పులు వడ్డీలు చెల్లించే మార్గం కనిపించకపోవడంతో ఆందోళన చెందిన సర్పంచ్ విజయలక్ష్మి భర్త రవి సోమవారం గడ్డి మందు గుళికలు మింగి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. ఈ బుద్ధి లేని బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలను ఓడించి పాట పార్టీ తెలంగాణ రాష్ట్ర కమాండర్ కామ్రేడ్ మచ్చర్ల నక్సలైట్ వెంకట్రెడ్డికి గెలిపించి అధికారం ఇస్తే సర్పంచ్ క్లియరెన్స్ బిల్లుల మీద తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మొట్టమొదటి సంతకం పెడతాను.